Balineni Srinivasa Reddy తిరిగి జగన్ చెంతకు చేరనున్నారా? పవన్కి గుడ్ బై చెప్పి వైసీపీ గూటికి చేరనున్నారా? దూరమైన వర్గాలను దరిచేసుకోనున్నారా? సడన్ గా ఎందుకిలాంటి నిర్ణయం తీసుకున్నారు? అసలేమైంది? ఇటీవల మాజీ మంత్రి బాలినేనిపై సరికొత్త వార్తలొస్తున్నాయి. ఆయన తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరతారని ప్రచారం జరుగుతోంది. దూరమైన వర్గాలను దరిచేసుకునే పనిలో జగన్మోహన్ రెడ్డి ఉన్నారని, అందులో భాగంగానే ఆయన తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చెంతకు చేరుతారని తెగ హడావిడి నడుస్తోంది సోషల్ మీడియాలో. అందుకు తగ్గట్లుగానే బాలినేని వైఖరిలో కూడా స్పష్టమైన మార్పు కనిపించింది. మునుపటి మాదిరిగా ఆయన జగన్మోహన్ రెడ్డిపై నేరుగా విమర్శలు చేయడం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెప్పి జనసేనలో చేరిన తరువాత జగన్పై బాలినేని తీవ్ర స్థాయిలో విమర్శలు చేశారు. జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసుకున్నారు. అయితే ఇప్పుడు వ్యూహాత్మకంగా సైలెంట్ పాటిస్తున్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి వైసీపీలో ఉన్నప్పుడే అసంతృప్తి ద్వారా టీడీపీ కూటమికి అవకాశమిచ్చారు. ప్రకాశం జిల్లాలో కూటమి ఎదుగుదలకు పరోక్ష సహకారం అందించారు. అది గ్రహించిన తర్వాత మాత్రమే జగన్మోహన్ రెడ్డి బాలినేనిని వదులుకునేందుకు సిద్ధపడ్డారు. నీ ఇష్టమన్నా అని విడిచిపెట్టేసరికి గత్యంతరం లేక జనసేనలో చేరారంటారు బాలినేని. ఆయన చేరిక సమయంలో కూడా పెద్దగా హడావిడి లేదు. ఒంటరిగా వెళ్లారు. పవన్ సమక్షంలో కలిశారు. అయితే పవన్ కళ్యాణ్ను ఒంగోలుకు రప్పించేందుకు బాలినేని చాలా రకాల ప్రయత్నాలు చేశారు. కానీ అది కూడా వర్కౌట్ కాలేదు. ఒకవైపు ఆశించిన పదవులు దక్కలేదు. ప్రకాశం కూటమిలో బాలినేనికి చోటు దక్కలేదు. ఇటువంటి పరిస్థితుల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరిపోతారని ప్రచారం సాగుతోంది. అయితే జగన్మోహన్ రెడ్డి వైఖరి చాలా స్పష్టంగా ఉంటుంది. తనను విభేదించి వెళ్లిన వారి విషయంలో అస్సలు ఆయన పట్టించుకోరు. ఇప్పటికే బాలినేని శ్రీనివాసరెడ్డికి ప్రత్యామ్నాయంగా నాయకత్వాన్ని తెరపైకి తెచ్చారు. నిజానికి వైసీపీలోనే బాలినేని అత్యంత గౌరవం ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. కానీ అంతకు మించి గౌరవాన్ని ఆశించారు బాలినేని. అయితే ఇప్పటికే చాలా వరకు గౌరవం ఇచ్చానని ఆయన నిలుపుకోలేదని జగన్ భావించారు. అందుకే తెగేదాకా లాగకుండా బాలినేనిని అలాగే విడిచిపెట్టేశారు. కానీ రాజశేఖర రెడ్డి కుటుంబంతో ఉన్న బంధాన్ని తెంచుకుని బాలినేని బయటకు వెళ్లిపోయారు. అలా వెళ్లిన బాలినేని జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసుకున్నారు. చివరకు ఆయన ఆస్తిని సైతం లాగేసుకున్నారని ఆరోపణలు చేశారు. అందుకే బాలినేని విషయంలో జరుగుతోంది ప్రచారం తప్ప ఆయనకు వైసీపీలో ఛాన్స్ లేదని కూడా ఆ పార్టీ వర్గాలు తేల్చి చెబుతున్నాయి. ఈ గ్యాప్కి ముగింపు పలికి వైసీపీలోకి వెళ్లాలని అనుకుంటున్నారని అంటున్నారు.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.